ఈరోజు మనం ఇంటర్లింక్ నెట్వర్క్ వెనుకున్న ఒక చాలా కీలకమైన మెకానిజం గురించి మాట్లాడుకుందాం. అదే గ్రూప్ మైనింగ్. ఇది కేవలం ఒక ఫీచర్ మాత్రమే కాదు, నెట్వర్క్ భద్రతకు అలాగే సభ్యులందరి ఎదుగుదలకి పునాది వేసే ఒక పవర్ఫుల్ సిస్టమ్. పదండి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. సరే, ముందుగా ఏ డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్ తీసుకున్నా ఎదుర్కొనే ఒక పెద్ద ఛాలెంజ్ గురించి అర్థం చేసుకుందాం. అదే విశ్వసనీయత. అంటే వేల మంది పార్టిసిపెంట్స్ ఉన్నప్పుడు వాళ్ల మధ్య నమ్మకాన్ని, భద్రతను ఎలా తీసుకురావాలి? ఒక్కసారి ఆలోచించండి. ఒకరికొకరు తెలియని వేల మంది వ్యక్తులున్న ఒక నెట్వర్క్లో ప్రతి యాక్టివిటీని, ప్రతి పనిని ఎలా నమ్మగలం? అసలు ఈ నమ్మకం అనే పెద్ద సమస్యకే గ్రూప్ మైనింగ్ ఒక సమాధానమన్నమాట. ఇక్కడ తేడా చూడండి, చాలా సింపుల్. ఎవరికి వారు ఒంటరిగా పనిచేస్తే రిస్క్ ఎక్కువ, నమ్మకం చాలా తక్కువ. అదే అందరూ కలిసి ఒక గ్రూప్గా పనిచేస్తే అప్పుడు షేర్డ్ వాలిడేషన్ ఉంటుంది. అంటే ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటారు. అప్పుడు నమ్మకం ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా. ఇదే అసలు పవర్.
కాబట్టి ఆ విశ్వసనీయత సవాలుకు ఇంటర్లింక్ ఒక అద్భుతమైన సొల్యూషన్ తీసుకొచ్చింది. అదే ఈ గ్రూప్ మైనింగ్. ఇది నెట్వర్క్లో నమ్మకాన్ని క్రియేట్ చేసే పద్ధతినే మార్చేస్తుంది.
అసలు గ్రూప్ మైనింగ్ అంటే ఏంటి? చాలా సింపుల్. కొంతమంది హ్యూమన్ నోడ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి చిన్న చిన్న టీమ్స్గా ఏర్పడతారు. వీటినే మనం సెక్యూరిటీ గ్రూప్స్ అంటాం. వాళ్ళు కలిసి మైనింగ్ చేయడమే కాదు, ఒకరి పనిని ఇంకొకరు చెక్ చేస్తారన్నమాట. సో ప్రతి ఒక్కరికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ కొటేషన్ చూడండి, క్లోజ్డ్ లూప్ ట్రస్ట్ సిస్టమ్. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా దీని మీనింగ్ చాలా పవర్ఫుల్. అంటే ఏంటంటే, నమ్మకం అనేది ఆ గ్రూప్ లోపలే మొదలయ్యి అక్కడే వెరిఫై అవుతుంది. బయట నుంచి ఇంకెవరూ వచ్చి ఇది కరెక్టా కాదా అని చెప్పాల్సిన అవసరం లేదు. గ్రూప్ మెంబర్సే ఒకరికొకరు గ్యారంటీ. ఇది మొత్తం నెట్వర్క్కి ఒక సేఫ్టీ షీల్డ్ లాంటిది. ఓకే, ఐడియా అయితే బాగుంది. మరిది నిజంగా ఎలా పనిచేస్తుంది? దీని వెనకున్న మెకానిక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది పనిచేసే విధానం చాలా సింపుల్. కేవలం 3 స్టెప్స్. ఫస్ట్, ఒక సెక్యూరిటీ గ్రూప్ని ఫామ్ చేయాలి. సెకండ్, ఆ గ్రూప్తో కలిసి మైనింగ్ స్టార్ట్ చేయాలి. ఇక మూడోది, ఇదే అన్నింటికన్నా ముఖ్యం. గ్రూప్లో ఉన్నవాళ్లు ఒకరి పనిని ఒకరు వెరిఫై చేసుకోవాలి. అంతే. సింపుల్గా ఉన్నా దీని ఇంపాక్ట్ మాత్రం చాలా పెద్ద. దీన్నే టెక్నికల్గా మల్టీ నోడ్ కన్సెన్సస్ అంటారు. అంటే ఒక పని కరెక్ట్ అని ఒకరు చెప్తే సరిపోదు, గ్రూప్లో ఉన్న చాలామంది అవును ఇది కరెక్టే అని ఒప్పుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఫేక్ యాక్టివిటీకి, మోసాలకు ఛాన్సే ఉండదు.
ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. దీనివల్ల ఎవరికి లాభం? ఇక్కడ బ్యూటీ ఏంటంటే ఇది ఒక విన్ విన్ సిట్యుయేషన్. అంటే పార్టిసిపేట్ చేసేవాళ్లకి లాభమే, మొత్తం నెట్వర్క్కి కూడా లాభమే.
ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు పార్టిసిపెంట్స్కేమొస్తుంది? మంచి రివార్డ్స్ వస్తాయి. వాళ్ల ట్రస్ట్ సిగ్నల్స్ స్ట్రాంగ్ అవుతాయి. అంటే నెట్వర్క్లో వాళ్ల విలువ పెరుగుతుంది.
మరోవైపు నెట్వర్క్ ఏంటి లాభం? సెక్యూరిటీ చాలా ఇంప్రూవ్ అవుతుంది. నాసిరకం పార్టిసిపేషన్ తగ్గిపోతుంది. ఓవరాల్గా సిస్టమ్ మరింత నమ్మదగినదిగా మారుతుంది. చూసారా, ఒకే దెబ్బకు రెండు లాభాలు.
ఈ మొత్తం డిజైన్ వెనుకున్న అసలైన తెలివి ఇదే. వ్యక్తిగతంగా మనకు లాభం చేకూర్చే పనులు చేస్తూనే మనం తెలియకుండానే నెట్వర్క్ను కూడా బలంగా తయారుచేస్తున్నాం. అంటే మన గోల్స్, నెట్వర్క్ గోల్స్ రెండూ ఒకే లైన్లో ఉంటాయి.
ఇప్పుడు పార్టిసిపెంట్స్కు దొరికే అతిపెద్ద డైరెక్ట్ బెనిఫిట్ గురించి మాట్లాడుకుందాం. అదే వాళ్ళ హ్యూమన్ క్రెడిట్ స్కోర్, లేదా సింపుల్గా హెచ్సిఎస్.
ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే తమ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ను పెంచుకోవాలి అనుకుంటే గ్రూప్ మైనింగ్ అనేది బెస్ట్ ఆప్షన్స్లో ఒకటి. ఇది నెట్వర్క్లో వాళ్ల రెప్యుటేషన్ను డైరెక్ట్గా పెంచుతుంది.
అసలు ఎందుకు ఇది అంత ఎఫెక్టివ్? ఎందుకంటే గ్రూప్ మైనింగ్లో ఒకేసారి మూడు పనులు జరుగుతాయి. ఒకటి, కన్సిస్టెంట్గా యాక్టివ్గా ఉంటారు. రెండు, మీ పనిని ఒక గ్రూప్ వెరిఫై చేస్తుంది. మూడు, మీరు నెట్వర్క్లో ఒక క్వాలిటీ పార్టిసిపెంట్ అని ప్రూవ్ అవుతుంది. హెచ్సిఎస్ స్కోర్ పెరగడానికి కావాల్సినవి ఈ మూడే కదా.
సో ఫైనల్గా ఈ ప్రశ్నతో ఈ టాపిక్ని ముగిద్దాం. డిజిటల్ ప్రపంచంలో నమ్మకాన్ని క్రియేట్ చేయాలంటే ఒంటరిగా కష్టపడటం కంటే ఇలా అందరూ కలిసి పనిచేయటమే సరైన మార్గమా? ఇంటర్లింక్ లాంటి నెట్వర్క్స్ మనకు ఇదే చూపిస్తున్నాయా? ఆలోచించండి.